తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ ఇన్ఛార్జి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి నిరసిస్తూ తిరుచానూరు ఘంటసాల విగ్రహం నుండి పంచాయతీ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలను అనుమతులు తెచ్చి అందులో ఏడు కాలేజీలకు పైగా నిర్మాణాలను పూర్తి చేస్తే ప్రస్తుతం ముఖ్యమంత్రి ఆ మెడికల్ కాలేజీలను తన బంధుమిత్ర బినామీ వర్గాలకు అప్పనంగా అప్పచెప్పి యువతకు కుచ్చుటకు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడని, తద్వారా వారి భవిష్యత్తుకు అంధకారంలోకి నడుపుతున్నాడని మోహిత్ రెడ్డి అన్నారు. జగన్ పిలుపు మేరకు వైసీపీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మరియు వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గంలోని వైసీపీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పార్టీ కార్యకర్తలు, నాయకులు, Tirupati rural M P P, Y S M P P మొదలైన వారు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, వారికి విద్య ఉండాలని చెప్పి విద్యా వైద్యం అనేది రెండు పునాదులుగా నిర్మించి ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రతి ఒక్క జిల్లాకి కనీసం అంటే ఒకటి తగ్గకుండా ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మించడం జరిగింది. ఆ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఆరు మెడికల్ కాలేజీలు పూర్తి కంప్లీట్ అయ్యాయి. ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయ్యే దిశలో ఉన్నాయి. ఇంకొక ఐదు మెడికల్ కాలేజీలు మాత్రం ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యే పరిస్థితిలో ఉంది. ఈ మెడికల్ కాలేజీలంతా కూడా గవర్నమెంటీకరణ చేసి గవర్నమెంట్ ద్వారా ఒక మల్టీ స్పెషల్ హాస్పిటల్ కట్టి ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉండాలి, ఒక నెలకి కనీసం అంటే ఒక మెడికల్ కాలేజ్ లక్ష మందికి ఉచితంగా వైద్యం అందించాలని చెప్పి ఆ రోజు ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఉన్నతమైన ఆలోచనతో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు నిర్మించాలని ఒక ఆలోచన చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులన్నీ కూడా ఏ విధంగా అణిచేసి ఆయనకి పేరు రాకుండా చేయాలని ఒక దురుద్దేశంతో ఈరోజు మెడికల్ కాలేజీలంతా ప్రైవేటీకరణ చేయాలని చెప్పి ఒక తప్పుడు ఆలోచనతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ రోజు కూటమి ప్రభుత్వం కావచ్చు.
చాలా మెడికల్ కాలేజీలు తెచ్చి పేద ప్రజలకు వైద్య సౌకర్యం కల్పించారు. కానీ ఈ దినము ప్రస్తుత గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ మరియు కూటమి ప్రభుత్వం కలిసి ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటీకరణతో వ్యాపారం చేస్తున్నారు. అంటే విద్యార్థులు మరియు పేద ప్రజల జీవితాలతో ఆడుకుంటూ ధనార్జన గడిస్తూ వీరు ఈ విధంగా ప్రజలకు వ్యతిరేక పోరాటాలు చేస్తున్నారు. కనుక వీరికి తప్పకుండా ప్రజలే బుద్ధి చెప్పాలని సభాముఖంగా తెలియపరుస్తున్నాము. అదేవిధంగా.